నీకిప్పుడేం కావాలి? అని అనునయంగా అడిగాడు స్వరూప్. నేనింకా కొన్నాళ్ళు కన్యగా ఉండాలి అని దృఢంగా చెప్పింది తన్మయి. ఇంతటి అందాన్ని ఎదురుగా ఉంచుకుని ముడుచుకుని కూర్చోవడం ఎలా? అని మనసులో అనుకుంటున్నది బయటికి అనేశాడు స్వరూప్. అది మీ సమస్య అని తేల్చి చెప్పింది తన్మయి. సరే లోపల అలజడిగా ఉన్నా బయటికి ఒప్పుకున్నట్టుగా అన్నాడు స్వరూప్. పీజీ చేస్తూ విద్యార్థి జీవితాన్ని స్వేచ్ఛగా అనుభవించాలి మరో పేచి పెట్టింది తన్మయి. స్వేచ్ఛగా అంటే అందులో మగ స్నేహితులు కూడా ఉంటారా అని అనుమానం వ్యక్తం చేశాడు స్వరూప్. చెప్పలేను భుజాలు ఎగరేసింది తన్మయి. కొన్నాళ్ళు కన్యగా ఉండటం ఆమె అభిమతం కాబట్టి మగ స్నేహితులు ఉన్నా అనుమానించే పని లేదని సరే దానికి తలూపాడు స్వరూప్. నాది సాఫ్ట్వేర్ ఫీల్డ్ కాబట్టి ఆఫర్స్ వస్తే యుఎస్ వెళ్ళాలి తన్మయి అంటుండగా నాన్సెన్స్ ఒక్కసారి చిర్రెత్తుకొచ్చి కోప్పడిపోయాడు స్వరూప్. కాదని నా కెరీర్ అడ్డుకోవాలని చూస్తే అందాన్ని కాపాడుకోవడం కష్టం కానీ పాడు చేసుకోవడం సులువు. తిన్నాకో తిని కూర్చునో అది పూర్తిగా నా చేతిలోని పని. బయట వారి జోక్యానికి లొంగనిది హెచ్చరింపుగా అంది తన్మయి. అతడికి భవిష్యత్తు అర్థమైంది. ఆమె కోరిన దాన్ని ఒప్పుకోవడం మించి అతడికి మరో దారి లేదు. అతడికి అందం కావాలి. ఆమెకి అందలం కావాలి. అనుబంధం గూర్చిన ఆలోచన ఇద్దరిలో కొరవడమే ఈ అనర్థానికి కారణం. ఆమెను దాటి వెళ్ళలేడు. ఆమెను దాటిని అడ్డుకోలేడు. నిస్సహాయుడైపోయాడు స్వరూప్. ఆమె ఇష్టాన్ని తెలుసుకోకుండా తన ఇష్టాన్ని ప్రవర్తించి తప్పు చేశాడని అనుకున్నాడు. శోభనం గదిలో నుంచి బాల్కనీ వైపు నడుస్తూ తన్మయితో పరిచయాన్ని గుర్తు చేసుకున్నాడు. ఆ అమ్మాయిని ఐమాక్స్ దగ్గర చూశాడు స్వరూప్. ఆ సినిమా చూసి సమంతాని గుర్తు చేసుకుంటుండగా సమంతాని తలపించే అందం అతడి కళ్ళకి తళుక్కున తగిలింది. ఆ అమ్మాయి చూస్తుంటే కోకిల కూసినట్టు, ఆమని పూసినట్టు ఆహ్లాదంగా అనిపించింది. సరిగ్గా అలాంటి అమ్మాయి కోసమే అతడు కలలు కంటూ అన్వేషణ సాగిస్తున్నాడు. కలలు కనడం అతని ప్రవృత్తి. ఆ కలల్ని కలగా మలిచి సొమ్ము చేసుకోవడం అతడి వృత్తి. అతడో యాడ్ ఫిల్మ్ మేకర్. పరిచయస్తులు కొందరు కలల బేహరీ అనటం పరిపాటి. అయితే అలాంటి అమ్మాయి కోసం కంటున్న కల మాత్రం పెళ్లి కోసం. అప్పటికి అతడి కోసం అమ్మాయిల్ని చూడటంలో ఇంట్లో వాళ్ళు శతకం దాటి అతడితో అర్ధశతకం కొట్టించారు. ఎక్కడా స్థిరపడలేకపోయాడు. ఎంతో వెతికినా మీదట ఇంత సారూప్యంతో అతడి కలల రాణి కళ్ళముందు ప్రత్యక్షమైంది. ఆ అవకాశాన్ని వదులుకోకూడదు అనుకున్నాడు. ఆ అమ్మాయి స్నేహితులతో వచ్చినట్టుంది. వాళ్ళంతా నిష్క్రమణ ద్వారం దాటి వెళ్ళబోతుండగా వడివడిగా అటు అడుగులేశాడు. ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు వాహనాల కోసం నడవగా మరో ఇద్దరు అమ్మాయిలతో వసారా దగ్గర నిలబడి నిరీక్షణ చేస్తుంది ఆ అమ్మాయి. క్షమించాలి అని దగ్గరికెళ్ళి పలకరించాడు. అమ్మాయిలు ముగ్గురు అతడి వైపు చూశారు. పరిచయం లేని ముఖం అనిపించి భ్రుకుటి ముడిచారు. మీ ఇంటి చిరునామా లేదా మీ నాన్నగారి మొబైల్ నెంబర్ ఇస్తారా అని తన కలల రాణిని ఉద్దేశించాడు. ఆ మాట ఊహించని ఆ రాణితో పాటు మిగిలిన ఇద్దరు విత్తరపోయి ఒకరినొకరు చూసుకున్నారు. ఇదేం కాలేజీ ఎగ్గొట్టి రాలేదు, ఇంట్లో చెప్పే వచ్చింది ఈ విషయం మీద అనుకుంటే మోసపోతారు. వాళ్ళలో ఒక గడుగ్గాయి ఎదవ చేసింది. అయ్యయ్యో అందుకు కాదు, పనుంది గాబరా పడ్డాడని స్వరూప్. ఇది కాలేజీకి వచ్చిపోయే దరిమిలా దారికాసి బీటు కొడతారా అని అడిగింది గడుగ్గాయి. మరీ రోమియోలా అనిపిస్తున్నానా అని నవ్వాడు స్వరూప్. అంత లేదులెండి, ఇంటికెళ్ళి సెంటు పూసలా ఉన్నారు ప్రక్కన మరో అమ్మాయి అంది. సెంటంటే అర్థం కాక అడిగాడు స్వరూప్. వాళ్ళ చెల్లినో తమ్ముడినో మచ్చిక చేసుకొని వలపు రాయబారాలు నడపబోతారని అంది ఆ మరో అమ్మాయి. మీరన్నట్టు రాయబారం కోసమే కానీ వలపు రాయబారం కాదని చెప్పాడు స్వరూప్. మరి పలుపు రాయబారమా అని అడిగింది గడుగ్గాయి. పలుపు రాయబారం ఏమిటి అని మళ్ళీ అర్థం కాక అడిగాడు స్వరూప్. అమ్మాయిలు అతడిని మోసేస్తున్నారని అర్థమైంది. సహాయం కోసం తన కలరాణి వైపు చూశాడు. ఆ సంభాషణకి ఆనందిస్తున్నట్టుంది. నవ్వు దాచుకుంటూ నిల్చుంది. దీని మెడలో పలుపుతాడు అదే పసుపు తాడు కట్టి దొడ్లో అదే బెడ్లో కూలేయబోతారని అంటుండగా మిగతా అమ్మాయిలు వాహనాలతో వచ్చారు. ఆ ముగ్గురు వెనక ఈ ముగ్గురు ఎక్కి కూర్చున్నారు. పని చూసుకోండి వెళ్తూ వెక్కిరించి గడుగ్గాయి. తన కలల రాణి ఎక్కి కూర్చున్న నలుపు తెలుపు స్కూటీ పెప్ నెంబర్ గుర్తు పెట్టుకున్నాడు స్వరూప్. ఆ నెంబర్తో నమోదు చేయబడ్డ విలాసాన్ని అంతర్జాలంలో పట్టుకొని ఓ విల్లా ముందు కారు ఆపాడు స్వరూప్. లాన్లో కూర్చున్న ఓ పెద్దమనిషి కనిపించి అటు నడిచాడు. ఆయన కూర్చోమన్నట్టు కుర్చీ చూపించి పనేమిటన్నట్టు చూశాడు. వచ్చిన విషయం విన్నవించి స్కూటీ వైపు చూశాడు స్వరూప్. పెద్దాయన ఒడిలో ఉన్న కుక్కపిల్లకి ఏదో చెప్పాడు. ఆ కుక్కపిల్ల ఇంట్లోకెళ్ళి ఆ ఆడపిల్లని వెంటేసుకుని వచ్చింది. ఆ పిల్ల దగ్గర తన జవరాలు వివరాలు తెలుసుకుని బయటపడ్డాడు స్వరూప్. తన్మయి తన్మయత్వంతో పడేసే తనువుకి తగిన పేరు అనుకున్నాడు. 3 నెలల బిడ్డప్పుడే మూడేడుల వయసప్పటి రూపాన్ని ఊహించి యోగ్యమైన పేరు పెట్టిన కాబోయే మామగారు కాళ్ళపై సాష్టాంగ పడినా తప్పులేదనిపించి ఆ ఇంట్లో అడుగు పెడుతూ మొదటగా అదే చేశాడు. అలా కాళ్ళపై పడ్డ స్వరూప్ను చూసి కామ కలవరపడ్డాడు. ఆ కలవరపాటు అణుచుకుంటూ విషయం వాకబు చేయబోగా తన్మయి
ఉపోద్ఘాతంగా
అన్నాడు స్వరూప్. మా అమ్మాయే అని చెప్పాడు కామ. నే వచ్చిన విషయం విన్నవించుకుంటూ విషయంలోకి వచ్చాడు స్వరూప్. అక్కర్లేదు. అమ్మాయిని ఇష్టపడుతున్నారు అంతేనా అని అడిగాడు కామ. అంతేనా అంటే? కష్టపడుతున్నారు కూడా అని చెప్పాడు స్వరూప్. కష్టపెడుతున్నారు కూడా నిష్ఠూరంగా అన్నాడు. అర్థం కాలేదు చెప్పాడు స్వరూప్. ఎవరో ఏమిటో కులం గోత్రం మంచి చెడూ తెలియకుండా అమ్మాయిని అన్యాక్రాంతం చేయటం అంటే అని అడిగాడు కామ. అలా అనకండి. మీరు కన్యాదానం చేస్తే ఈ దీనుడి జీవితం ధన్యమవుతుంది వేడుకోలుగా అన్నాడు స్వరూప్. నేను నా కుటుంబం అన్యాయం అయిపోతామే అభ్యంతరం అని చెప్పాడు కామ. మళ్ళీ అర్థం కాలేదు అర్థింపుగా అన్నాడు స్వరూప్. ఏం పట్టింపులు లేకుండా మీ దర్జా హోదా చూసి పిల్లనిచ్చేస్తే రేపు పలువురికి ఏం సమాధానం చెప్పుకోవాలి? తన ఇబ్బంది చెప్పాడు కామ. అంత కాని పని ఏం చేస్తున్నారు? దానాలలో గొప్పదైన కన్యాదానం చేస్తున్నారు. ఏదో చెప్పబోతున్న స్వరూప్ని అడ్డుకుంటూ కాసునైనా అడిగే వాళ్ళందరికీ దానం చేస్తామా? మన అభీష్టం మేరకే కదా. అలాంటిది మరి కన్యని అర్ధోక్తిగా ఆగాడు కామ. స్వరూప్ ముఖం జేవురించింది. కోరి వచ్చినానని అలుసుగా అనుకుంటున్నారులా ఉంది. ఉక్రోషాన్ని ఉగ్గబట్టుకున్నాడు అన్నాడు. మా స్థితిగతులు చూసి మీరు అలుసుగా తీసుకున్నారని నేనంటే నచ్చటం పర్లేదు. ఆశ ఇచ్చేయమనటం దురాశ కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. ఎందుకివ్వరు అనుకోవటం అహం. మీలో నేను చూసింది అదే. నాకు నచ్చలేదు ముసుగులో గుద్దులాట లేకుండా సూటిగా చెప్పాడు కామ. అది అహం కాదండి, మోహం. ఆశపడింది దక్కించుకోవాలనే ఆశయం. కట్నం కానుకలేం కోరకను. కట్టుబట్టలతో పంపించండి. మీరు నా కాళ్ళు కడగడం కాదు, అంతటి అందాన్ని కన్న మీ దంపతుల అడుగులకు మడుగులొత్తి నా రుణం తీర్చుకుంటాను సావధానంగా చెప్పాడు స్వరూప్. మడుగులొత్తి మెడలు వంచొద్దులే బాబూ! మమ్మల్ని పరువుగా తలెత్తుకుని బ్రతకనియ్యి మరోమాట లేనట్టు లేచాడు కామ.
మడుగులొత్తొద్దు అన్నప్పుడు ఆ మడుగుల్లోనే దించి కాళ్ళబేరానికి తేవడం తప్పుకాదు అనుకున్నాడు స్వరూప్. సామభేద దానాలయ్యాక దండోపాయం ఒక్కటే ఇక మిగిలింది. దండంతో కానిది దండనంతో నెరవేర్చుకోవాలి తప్పదు. ఓ నిర్ణయానికి వచ్చాడు స్వరూప్. చిన్న నాటకమాడి కామాని లంచగొండిగా చిత్రించి అవినీతి నిరోధక శాఖతో పట్టించటంతో మొదటి పావు కదిపాడు. కామా జీవితంపైన ఆధారపడ్డ ఆ కుటుంబానికి ఆ లోటు భర్తీ చేస్తూ రెండో పావు కదిపాడు. అతడి సహాయాన్ని వద్దనుకున్నా వద్దనలేని పరిస్థితి ఆ కుటుంబాన్ని నిస్సహాయంగా నిలిపి అతడికి కొంత సహాయం మారాయి. ఆ విధంగా ఆ అమ్మాయెవరో అన్నట్టు తన కలల రాణి చెల్లెలు తమ్ముడై కాకుండా ఇంటిల్లిపాదికి మచ్చిక చేసుకుని పావులా కదిపి కామాకి చెక్ పెట్టాడు. శుభస్య శీఘ్రం అనిపించుకొన్నాక కామాని ఆ కేసునుండి తప్పించి ఉద్యోగం వాపసు వచ్చేలా సిఫారు చేశాడు. అయితే అదంతా వ్యూహాత్మకంగా చేసినట్టు కాకుండా వీధిన పడ్డ ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఉదారంగా చేసినట్టు కలరిచ్చాడు. వాళ్ళకి ఆ కర్మ పట్టటానికి కర్త అయినా తనే ఆ సహాయం క్రియ చెప్పినట్టుగా ఎక్కడా బయటపడకుండా జాగ్రత్తపడ్డాడు. కానీ అది లీక్ అవ్వాల్సిన చోట అయింది అప్పటికి తెలుసుకోలేకపోయాడు. లాస్ ఏంజిల్స్ వేకువజామున 3 గంటల విమానం దిగి విజిటర్స్ లాంజ్ లోకి వచ్చి కూర్చున్నాడు స్వరూప్. అతడు తన ఏంజెల్ ని మిస్ చేసుకున్నది అక్కడే. తన్మయి అక్కడికి వచ్చి మూడేళ్ళు అవుతుంది. ఏదైనా పోగొట్టుకున్న దగ్గరే వెతుక్కోవాలి అన్నట్టు అతడే ఏడాదికొకటి రెండు సార్లు తన్మయి దగ్గరికి వచ్చి వెళ్ళటం అలవాటు చేసుకున్నాడు. అప్పుడు అందం కోసం తిరిగాడు. ఇప్పుడు అనుబంధం కోసం తిరుగుతున్నాడు. అందలం కోసం పరిగెత్తుతున్న ఆమెకు అనుబంధం గూర్చిన తలపు కలిగే దాకా నిరీక్షిస్తున్నాడు. అయితే ఆమె అందలం కోసం పరిగెత్తలేదని, తనకి అందకుండా తప్పించుకుని వెళ్ళిందని ఈ మధ్యే అవగాహనకు వచ్చాడు. అందుకే ఇదమిత్థంగా అర్థం చేసుకుని ఆ దిశగా పావులు కదిపాడు. సిద్ధమై వచ్చాడు. మరో 2 గంటలు కాలక్షేపం చేసి వెలుగొచ్చాక తన్మయి వుండే చోటికి వెళ్ళాలి. ఒంటరితనం పోగొట్టుకుందుకు మొబైల్లో మ్యూజిక్ పెట్టబోతే భూపాల రాగంతో ఆ చీకటెలా పొద్దు పొడిచినట్టు అతడి కళ్ళు మెరిశాయి. ఈ మూడేళ్ళలో లేనిది అనుకుంటూ లేచి రెండడుగులు ముందుకు వేశాడు. తన్మయి అతడిని దాటి వెళ్ళి తండ్రి కాళ్ళకు నమస్కరించింది. స్వరూప్ ఆలస్యం చెయ్యలేదు. అమాంతం కామా కాళ్ళపై సాష్టాంగంగా పడిపోయాడు. లాంజ్ లోని వాళ్ళందరూ అతడి చేష్టలకి స్ట్రేంజ్ గా చూస్తుండిపోయారు. తన్మయి కళ్ళు మాత్రం కొంత చల్లబడ్డాయి. పెద్దరికం లెక్క చేయకుండా మడుగులో దించి కాళ్ళ బేరానికి తెచ్చి అతడు తిరిగి తండ్రి కాళ్ళు పట్టుకోవడం సంతృప్తి పరిచింది. కానీ అంతలోనే ఏదో మార్పు. తండ్రితో ఉన్న అనుబంధం అతడిపై ఏ కలిగిస్తే ఇప్పుడు ఇంతమందిలో అతడు తండ్రి కాళ్ళపై పడడం చూడలేకపోతోంది. ఏదో ఆత్మాభిమానం అడ్డొస్తోంది. ఈ మూడేళ్ళూ తనకి తెలియకుండానే అతడితో అనుబంధాన్ని మనసు అంగీకరించిందని తెలుసుకోవడానికి ఆమెకు ఎక్కువసేపు పట్టలేదు. తన కోసమైన అతడి నిరీక్షణకో, తనే లోకమన్నట్టున్న అతడి క్రమశిక్షణకో ఎక్కడో అతడంటే సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది అర్థం చేసుకుంది. అక్కడే స్వరూప్ రొట్టె విరిగి నేతిలో పడింది. తానొకటి తలిస్తే దైవం రెండు తలిచింది. పిచ్చి మనిషికి ఏదొచ్చినా పట్టలేం. లేవమనండి నాన్నా ఇబ్బందిగా అంది తన్మయి. ఆ ఇబ్బందిలో బందీ అయిన ప్రేమ పెద్దాయనకి అర్థమైంది. అదేదో నువ్వే చెప్పుకోమ్మా అక్కడి నుండి కాఫీషాప్ వైపు తప్పుకున్నాడు కామ. సుందరాంగులను చూసిన వేళ కొందరు ముచ్చట పడనేల, కొందరు పిచ్చను పడనేల క్షమించినట్టుగా చెప్పి స్వరూప్ని లేపే ప్రయత్నం చేసింది తన్మయి. లేచినట్టు లేచి తిరిగి జారిపోయాడు స్వరూప్. బ్యాలెన్స్ తప్పి ఆమె అతడిపై పడింది. అయితే సావిత్రిగారూ! ఇంతకీ మేం ఏంటి ఆరా జగ్గయ్య? అడిగాడు స్వరూప్. జెంటియార్ అంది తన్మయి. ఓహో జెంట్ ఆఫ్ the year భలే అన్నాడు స్వరూప్. అలా అర్థమైందా? సరే ఇక్కడ ఎక్కువసేపు సీన్ క్రియేట్ చేస్తే కాప్స్ కప్స్ తొడిగి తీసుకెళ్ళగలరు హెచ్చరించింది తన్మయి. ఆమెను లేపి అతడు లేచాడు. ధనబలంతోనే ఘనకార్యం సాధించలేరు. తన మనమూ తోడైతే విజయం వరించగలదు. కాఫీ కప్పుతో వచ్చిన కామ హ్యాపీగా దీవించాడు. ఆ ఘనకార్యం ఏర్పాటైంది చూడండి మరి అని చెప్పాడు స్వరూప్. తన్మయి అతడిని చిన్నగా గిచ్చి నా దగ్గర సామ దాన దండోపాయాలేం పని చేయలేదేం ఈ ఉపాయం పన్నారు అంది. ఇది దండోపాయమేగా అన్నాడు స్వరూప్. అదెలా? అని చిత్రమైంది తన్మయి. గదిలోకొస్తే తెలుస్తుంది అని నవ్వాడు స్వరూప్. ఈసారి ఆమె గట్టిగా గిచ్చింది.